నవ సమాజ నిర్మాతలు ఉపాధ్యాయులని జిల్లా విద్యాశాఖాధికారి ఎస్ అబ్రహం అన్నారు. భీమడోలులో శనివారం రాత్రి పుప్పాల మోహన సీతారామయ్య ఫౌండేషన్ అధినేతలు పుప్పాల శ్రీనివాస్, పుప్పాల హరీష్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని మండల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు, ఇటీవల పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులు, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలను మొత్తం పద్నాలుగు మందిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ ఈదుపల్లి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా డీఈఓ ఎస్ అబ్రహం హాజరయ్యారు. అధినేతలు పుప్పాల శ్రీనివాస్, హరీష్ మాట్లాడుతూ గురువులపై ఉండే అభిమానంతో మూడు దశాబ్దాలుగా వారిని సత్కరిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అవార్డు గ్రహీత Kare Paramanandam, retired teacher Kamakshi, retired M T S teacher K Ravikumar, మండల ఉత్తమ ఉపాధ్యాయులు K Jhansi, G Reddaiah, N Nirmal Kumari, M Vandana, Jyothi Basu, Krishnarao, Anandababu, A Rambabu, N Jayasri, Bhagyalakshmi, K M M Rajyam, N V L Sharman దుస్సాలువలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సిహెచ్ పద్మావతీదేవి, ఎంఈఓ అయినపత్తి భాస్కర్ కుమార్, ఉపాధ్యాయ సంఘాల నేతలు ఎం సరీన్, బాలభాస్కర్, మండే సుధాకర్, కూటమి నాయకులు పెద్దిరాజు, మదన్ పటేల్, ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
కలిగిన వాడు మన రెడ్డి గారిని సత్కరించుకోవడం.
ఒకసారి కొద్దిగా పక్కకుంటే, అదేవిధంగా మా పాఠశాల తరపున తరపున వారికి మెమోంటో.
వచ్చేటప్పుడు సంతగా రండి. ఓ మంచి ఫోటో తీసుకుందాం. మన టీచర్ గారిని ఉన్నాం.
అటు అటు అటు.
రావు గారిని తోసుకుని రావు. మన జయశ్రీని సదాశివపురం వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పతి సమేత వారి యొక్క తాతగారికి గుర్తింపుగా మండల డిఈఓ సార్తో ఒక గ్రూప్ ఫోటో దిగాలి. ఉండడం అలాగే thank you madam, thank you. మన.
ఎప్పుడు కూడా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మిమ్మల్ని గౌరవించాలనే ఒక తపనతోటి నేను చేపట్టే కార్యక్రమం. ఈ ఇవాళ మన విద్యాశాఖ డిఈఓ మన ఈ రోజు వస్తాం కూడా చాలా సంతోషకరమైన విషయం.
అప్పుడున్న వరద పరిస్థితుల వలన వాయిదా వేయడం జరిగింది. ఇవాళ ఉపాధ్యాయుల్ని సన్మానించుకుంటాం అంటే చాలా తాతగారి పేరు మీద మనం సన్మానించుకుంటాం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయులు విద్య అనే ఆయుధాన్ని సమాజానికి ఇస్తున్నారు. ఆ విద్య అనే ఆయుధం ఒక పేదవాడు బిడ్డని డబ్బున్నవాడి కింద చేస్తుంది, ఒక గుమస్తా కొడుకుని కలెక్టర్ కింద చేస్తుంది. అలాగే ఒక మధ్యతరగతి తండ్రికి పుట్టిన బిడ్డల్ని సత్యానాదర్ల కింద, సుందర్ పిచ్చయ్య కింద ప్రపంచాన్ని అంతా చూసేట్టు చేస్తుంది. అలాంటి ఉపాధ్యాయుల్ని తాతగారి పేరు మీద సన్మానించుకుంటాం మా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ఉపాధ్యాయులకి అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టీచర్స్ని సన్మానం చేస్తూ ఉంటాం. గ్రామస్తులే గుర్తించి సన్మానం చేయడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. గుర్తింపు అనేటువంటిది ఏ స్థాయిలోనైనా మనకి బాగా పనిచేయడానికి కొంత ఎనర్జీ అనేటువంటిది ఇస్తుంది. సో దానివల్ల ఈ అవార్డ్స్ అనేవి జనరల్గా మనం ఇస్తూ ఉంటాం.